प्राइम टाइम न्यूज के स्वागत है సింగరేణి మారుపేర్ల సమస్య పరిష్కారం కొరకై పదకొండు ఏరియా కోల్ బెల్ట్ మారు కార్మికుల కథంతోకి కొత్తగూడెం ఇల్లెందు బంగ్లాస్ ఏరియాలో జరుగుతున్న స్ట్రక్చర్ మీటింగ్ సమావేశం వద్ద తమ మారుపేర్ల సమస్యను పరిష్కరించాలంటూ ప్లకార్డులతో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఆర్ఎల్సి సమావేశంలో అన్ని కార్మిక సంఘాల ఒప్పందంతో మారుపేర్ల కార్మికులకు పరిష్కారం చేయవచ్చని నిర్ణయించుకుని ఇప్పటికీ పరిష్కారం చూపలేదని మూడు నెలల క్రిందట జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ సమావేశంలో కూడా మారుపేర్ల సమస్యను ప్రధానంగా తీసుకుని పరిష్కరిస్తామని హామీ సింగరేణి యాజమాన్యం మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఎలాంటి పరిష్కారం కాలయాపన చేస్తూ ఇప్పటికే రెండు ప్రాణాలను బలి తీసుకుందన్నారు ఒకనాడు ఏ పేరైతే ఏందని కార్మికులతో ముప్పై సంవత్సరాల పాటు గుండి చాకలి చేయించుకుని ఇప్పుడు కారుణ్య నియామకాలింద రావాల్సిన ఉద్యోగాలను విజిలెన్స్ విభాగం పేరుతో అనేక సంవత్సరాల నుండి కార్మికుల పిల్లలను ఇబ్బంది పెడుతుందని ఉద్యోగాలు లేక మానసికంగా అనారోగ్యాలకు గురై ఇబ్బందులు పడుతున్నామని కన్నీటితో యాజమాన్యానికి తెలియజేసిన మారు కార్మికులు వారి పిల్లలు ఈ నిరసన కార్యక్రమంలో లక్క శ్రావణ్ గౌడ్ తిరుమల శ్రీనివాస్ ఈర్ల రిష్ బాబు హరీష్ యాదవ్ వంగ సంతోష్ పార్తపల్లి హరీష్ పొన్నం వెంకటేష్ కొమ్మురమ్మ ప్రదీప్ జిల్లాల శ్రవణ్ గుర్రం సుధాకర్ అజ్మీర్ నరేష్ కుంబటి రాజశేఖర్ ఆకుల కిరణ్ మోత్కూరి రవికుమార్ కళావతి తదితర నూట ఇరవై మంది కార్మికుల పిల్లలు పాల్గొన్నారు సింగరేణిలో రోజు ప్రధానమైన సమస్య మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య అనేక సంవత్సరాల నుంచి మేము గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి తీవ్ర ఇబ్బందుల పాల్పడుతున్నా కూడా ఇలా గత ప్రభుత్వం అలాగే చేసి ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి మమ్మల్ని ఈరోజు రోడ్డు పాలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అప్పుడు ఏదైతే అప్పుడు గౌరవనీయులైన కేసీఆర్ గారు ఉన్నప్పుడు మార్పేళ్ల సమస్య ఏముంది అప్పుడు పరిష్కరించవచ్చని శ్రీరాంపూర్ సభలో చెప్పినారు దాని తర్వాత ఆయన ఓడిపోవడం జరిగింది అదే ఎలక్షన్ లో మళ్లీ రేవంత్ రెడ్డి గారు మార్పేల సమస్య ఏముంది దాన్ని పరిష్కరిద్దాం పదకొండు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మీకు గెలిపించినట్టయితే సమస్యకు పరిష్కారం చూపుదామని చెప్పేసి ఈ రోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు కూడా తెలియజేయడం జరిగింది ఈ రోజు ఈ సమస్య రాష్ట స్థాయిలో ఉంది ఎందుకనంటే ఈ రోజు మన సింగరేణి పదకొండు ఎమ్మెల్యే కోర్బెల్ట్ ఎమ్మెల్యేలు గెలవడం వల్లనే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట సీఎం అయిన చెప్పేసి గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి మేము సీఎం గారికి తెలియజేస్తున్నాం అలాగే ఏదైతే గుర్తింపు సంఘంగా గెలిచిన యూనియన్ ఏఐడిసి ఉన్నదో ఇంతకు ముందు స్ట్రక్చర్ మీటింగ్ జరిగినదో మూడు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఒక సమస్య గురించి అసలు ఏమైతుంది ఎటు అవుతుంది ఎవరెవరికి వస్తాయి అని చెప్పేసి ఒక క్లాజెస్ అసలు ఏది కూడా పట్టింపు అనేది లేకుండా మమ్మల్ని రోడ్డు పాలు చేస్తుంది ఈ యొక్క సమస్యతో ఇప్పటికీ శ్రీధరన్ అని చెప్పేసి మంత్రి నివాసంలో ఉన్నాయనే ఆయనే చనిపోవడం జరిగింది మొన్నటికి మొన్న ఏదైతే ఆదినారాయణ అని చెప్పేసి ఏదైతే ప్రెస్ మీట్ కి వస్తున్నాడో ఇదే సంభాషణ చెప్పుదామని చెప్పేసి ఆయన మంచిరాళ్ళు ఫ్లైఓవర్ మీద కాలు ఇరిగి ఈరోజు మంచం మీద కూర్చోవడం జరిగింది అలాగే ఇదే సమస్య కాకుండా మున్న రెండు మూడు రోజుల కింద కూడా ఏదైతే కొత్త కొత్తగూడెం అని చెప్పేసి ప్రెస్ మీట్ మా యొక్క ఏరియాలో మేము రాముండలో పెడుతున్నామో ఆ యొక్క ఆయనకు ఆ ప్రెస్ మీట్ కచ్చి ఇంటికి వెండో లేదో ఈ యొక్క బాధ ఆయనకు అనుభవించలేక వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే కుమిలిపోతున్నారో ఆయనకు ఈరోజు హార్ట్ స్టోక్ వచ్చి కరీంనగర్ మ్యాష్ కేర్ హాస్పిటల్లో ఉన్నాడు ఈ రోజు సింగరణి ఎందుకు ఇన్ని హత్యలు చేస్తుంది మాకు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వడలేదు ఆ రోజు ముప్పై సంవత్సరాల కింద ఎవరైతే ఏ పేరు అయితే ఏందని చెప్పేసి వాళ్ళని కావాలని తీసుకువచ్చి నువ్వు ఇదే పేరు చెప్తే నీకు జీతం ఇస్తా అని చెప్పేసి వాళ్ళని ఆ రోజు ముప్పై సంవత్సరాలు గొడ్డి చాకిరి చేపించుకొని ఈ రోజు ముప్పై సంవత్సరాలు గడిచినాక ఏదైతే కేసీఆర్ గారి నియమ కమిటీలో ఆ పద్ధతిలో మాకు ఉద్యోగాలు రావాలనో ఆ పద్ధతిలో మేము సంత పనుల మీద చదువుకున్నాం మేమేం దొంగతనాలు చేయలే ఈ రోజు ఏదైతే ఉగ్రవాదులను వాళ్ళని వదిలిపెడుతున్నారు క్షమా భిక్ష అని చెప్పేసి ఒక్కసారి రోజు ఈ రోజు కష్టపడి వెలుగులు ఇచ్చిన రాష్ట్రానికే వెలుగులు ఘనత మా తండ్రులది ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు చీకటి సూర్యుల్లో ఒక్కసారి బొగ్గుబాయిలోకి మీరు చూడండి మా యొక్క తండ్రుల బాధ బయటికి వస్తామో రామా అని చెప్పేసి మేము ఇంటికాడ మా తండ్రి వస్తాడో రాదా అని చెప్పేసి చూస్తున్నాం ఈ రోజు ఇప్పుడు కూడా మేము అడగది మా నాన్న మీద ప్రేమ కంపెనీ మీద ప్రేమ మేము ఆ పని చేయాలి మా నాన్న చేసిన పని మేము చేయాలని ఇంకోటి పని మీద మేము ఎందుకు కూర్చున్నామంటే సొంత పేర్ల మీద చదువుకున్నాం ఈ రోజు మా అందరిని కూడా ఓపెన్ టెన్త్ ఏదైతే బా మీద పేరుందో మీ నాన్న ఏదైతే దొంగ పేరు అని వీళ్ళే సృష్టించలో ఆ పేరు మీద మీరు అదే దొంగ సర్టిఫికేట్ వట్టుక రావాలని చెప్పేసి ఇదే సింగర్ వెలుపురా విశారు ప్రతి ఒక్క మైండ్ మీద సజెషన్ ఇచ్చి ప్రతి ఒక్క ఓపెన్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు మైండ్ మీద ఇస్తే ఆ ఓపెన్ సర్టిఫికేట్ కాస్త విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఫార్వర్డ్ చేసి దీంట్లో చాలా తేలిగా చూపించి అసలైన సర్టిఫికేట్ తీపిచ్చి ఈ రెండు ఒక్కడే ఈయన దొంగ ఈయన ఈ తండ్రికి కొడుకు కాదని చెప్పేసి అని అంటుంది విజిలెన్స్ అధికారులు అసలు తండ్రికి ఒక అబ్బకు గుట్టేది ఉంటే మమ్మల్ని ప్రశ్న అడగద్దు ఈరోజు దయచేసి సింగర యాజమాన్యాన్ని మాకు మండిపోతుంది ఈ రోజు మేము మూడు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసి కూడా మేము కొత్తగూడెం చేరుకుంటే నెల రోజుల మీ సమస్య పరిష్కరిస్తున్నారు ఎక్కడ నెల రోజులు అంటే ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆర్ఎస్ ఒప్పందం జరిగింది ప్రతి ఒక్క కార్మిక యూనియన్ లో కూడా సంతకాలు పెట్టి వీళ్ళ సమస్య పరిష్కారం అన్నారు రెండు వేల పంతొమ్మిది ఇక రాలేదా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంత మంది యూనియన్ కార్మికులు ఉన్నా కూడా ఒకరికి ఒకరికి అనుసంధానం లేకుండా ఈ రోజు మమ్మల్ని రోడ్డు మీద వేయడం జరిగింది ఏదైతే ఆన్ రోడ్లు ఉన్నా కళలు మాత్రం నెరవేరుస్తాము అన్నట్టుగా తీరుతున్నారు ఆపు రోజు వాళ్ళు చేస్తే వాళ్ళ ఈ ఈరోజు మీరు ఇలా యూనియన్ సంఘానికి మీరు మద్దతుగా ఉన్నారు దయచేసి సింగరేణి యాజమాన్యాన్ని ఈ రోజు ఏదైతే స్ట్రక్చర్ మీటింగ్ జరుగుతుందో ఆ స్ట్రక్చర్ మీటింగ్ లో మా ఒక మారు సమస్యను పరిష్కరించి ఇంతమంది జీవితాలను ఈరోజు టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి Woohoo! <laughs>